హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరు బాగున్నారు కదండి. ఈరోజు న్యూ వెరైటీ వచ్చి జూట్ క్రేప్. ఆ వెరైటీ చూసేద్దాం. జూట్ క్రేప్లో ఫస్ట్ కలర్ వచ్చి రెడ్ కలరు. రెడ్ కలర్ కాంబినేషన్కి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉంటుంది, ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది. శారీ టోటల్ వచ్చి మ్యాంగో డిజైన్ వస్తుంది. Mango design and flower design వస్తుంది. బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ వస్తుంది. బిగ్ మ్యాంగో డిజైన్ వస్తుంది బార్డర్ ఒకటి. టూ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది పీచ్ కలర్తో, లైట్ పీచ్ కలర్తో గ్రాండ్గా ఉంటుంది పళ్ళు కూడా. లీఫ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చి green colour, dark pink colour, blue colour. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.